మీరు వర్క్ చేసిన టెక్నీషియన్స్ అండ్ అలానే హీరోస్ గురించి ఒకసారి మాట్లాడుకుంటా అంటే ఇప్పటి వరకు మనం చెప్పిన లిస్ట్ లో సో క్రిష్ గారితో స్టార్ట్ చేస్తే ఇది గమ్యం అన్నది క్రిష్ గారికి ఫస్ట్
ఫస్ట్ మూవీ, ఆయనకి ఫస్ట్ మూవీ. లక్కీగా మంచి క్యారెక్టర్. ఆయన కూడా మంచి టెక్నీషియన్ అంటే మనం చేసింది కూడా ఏం లేదు, ఆయన ఆయనకి ఏం కావాలో ఆయన మొత్తం మూమెంట్తో సహా చేసి చూపించారు. Just I just imitated him, I didn't act, I just did what he did. ఆయన ఏం చేశారో అది చేసి చేయడం అంతే, జస్ట్ ఇమిటేషన్ <laughs> అది.
అండ్ రాజమౌళి గారి ఈ ఫినామినల్ గ్రోత్ చూస్తే మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అండి. అలాంటి వ్యక్తి మ్- మన తెలుగు వాడై ఉండడం అనేది ఎన్నో జన్మల పుణ్యం మనం చేసుకున్నట్టు. ఇవాళ Rajamouli is known to the entire world, ప్రపంచం అంతా తెలిసిన టెక్నీషియన్ ఆయన. సో అలాంటి వాడు మన తెలుగు వాడైనందుకు మనం భగవంతుడికి చాలా కృతజ్ఞుడై ఉండాలి మనం. అంత వండర్ఫుల్ పర్సన్ ఆయన. వ్యక్తిగా కూడా అంతే. ఆయన ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు. అంటే నేను క్యారెక్టర్ ఇచ్చాను కదా, ఆయన వచ్చి thanks చెప్పలేదు మనకి, ఆ ఇరిటేషన్ వస్తుంది ఆయనకి. Thanks చెప్పామంటే ఎందుకు ఎందుకు thanks అండి అంటే నేను షాక్ ఫస్ట్ డే, గుండె దమదమ కొట్టేసుకునింది. సింహాద్రి చేశాం, చేసిన తర్వాత బిగ్గెస్ట్ హిట్ అండ్ టాక్ వచ్చేసింది.
హ్మ్.
వస్తే కనీసం మాకేంటంటే మద్రాస్లో నుంచి వచ్చిన వాళ్ళం కదా, ఆ వినయము, ఆ వాళ్ళకి మనం కృతజ్ఞతగా ఉండాలనేటటువంటిది మాకు ఇంజెక్ట్ చేయబడింది. సో అందుకని నేను I went to him, thank you very much sir అన్న. అప్పటిదాకా షాపింగ్ మాట్లాడుతున్నాడు, చాలా సరదాగా మాట్లాడుతున్నాడు. మారిపోయింది ముఖం. దేనికంటే thanks అని అన్నాడు. గుండె చల్లని ఒక్కసారి సరదాగా నవ్వుతున్నాడు, ఉన్నట్టుండి ముఖం మారిపోయి దేనికంటే thanks అని అన్నాడు. గుండె దమదమ కొట్టేసుకుంది, ఇదేంటరా బాబు ఇలా మారిపోయాడు ఈయన. ఎందుకంటే thanks, ఏం చేసామని, మాకు మీ సర్వీసెస్ కావాలి, ఆ క్యారెక్టర్కి మీరే ఫిట్ అనుకున్నాము, అందుకని మేము ఇచ్చాం, మిమ్మల్ని వాడుకున్నాం మేము, ఆ క్యారెక్టర్కి మీరు ఫిట్ అనుకున్నాం కాబట్టి మేము ఇచ్చాం, దానికి thanks ఏంటి, నో thanks, thanks giving అట్లాంటి ఏం అక్కర్లేదు, we need you, you need me, that's all, no thanks. అట్లాంటి వ్యక్తిత్వం అనమాట ఆయనది.
Okay, wow, great,
wonderful person అండి, వండర్ఫుల్ పర్సన్. ఏమి ఎక్స్పెక్ట్ చేయరండి ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి.
బట్ అలానే రాజమౌళి గారి మూవీస్ లో చేసే వాళ్ళు మాక్సిమం మనకి రిపీట్ అవుతూ ఉంటారు ఆర్టిస్టులు అన్న వాళ్ళు చాలా మటుకు మూవీస్ లో.
తక్కువే ఉంటారు, రిపీట్ కావడం అనేది ఆయన దగ్గర తక్కువే ఉంటుంది. ఆయనకు ఆ సెంటిమెంట్స్, ఈ ఈయన ఈ సినిమాలో ఉన్నారు కాబట్టి పెద్ద హిట్ అయింది కాబట్టి ఆర్టిస్ట్ని మళ్ళీ పిలిపించి వేషం ఇద్దామని అట్లాంటి ఏమి ఉండదు.
సెంటిమెంట్ ప్రకారంగానే కాకపోయినా
అసలు లేవు ఆయనకి అట్లాంటివి ఏమి ఉండదు. ఆ క్యారెక్టర్కి మనం సెట్ అవుతా ఉంటే మనం ఎక్కడున్నా కూడా పిలిపిస్తారు. సింహాద్రి తర్వాత అసలు తర్వాత రెండు మూడు సినిమాలు చేశారు, అసలు కనీసం పిలుపు కూడా లేదు. నేనేమనుకున్నాను, మనం నచ్చలేదేమో ఆయనకి, మినిమం కాల్ కూడా లేదు, చిన్న వేషం కూడా ఇవ్వలేదు అని అంటే మనం ఎక్కడో నచ్చలేదు అనుకునే ఫీలింగ్ ఉంది. సడన్గా మళ్ళీ ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేసి, సార్ ఎక్కడున్నారు, మూడు రోజులు వెతుకుతున్నాం మిమ్మల్ని, డైరెక్టర్ గారు ఆగి ఉన్నారు మీకోసం, ఆ క్యారెక్టర్ మిమ్మల్ని మీకు ఇవ్వాలని, మీరు ఎక్కడున్నారు సార్ అని టెన్షన్ పడిపోయారు వాళ్ళు. అని వెళ్ళి అప్రోచ్ చేస్తే మీకోసం రెండు రోజులు ఆగి ఉందండి అట్లా అట్లా అంటే ఆయన మైండ్లో ఈ క్యారెక్టర్ ఆయన ఇమాజినేషన్లోకి సెట్ అయితే అంతే. అంతేగాని మనం పదిసార్లు తిరిగాము, పాపం తిరుగుతున్నాడు కదా మన దగ్గరికి అని జాలితో వేషం ఇవ్వడం అనేది జరగదు. ఆ క్యారెక్టర్కి మనం ఫిట్ అంటే మనం కాశీలో ఉన్నా పిలిపిస్తారు, లేకపోతే లేదు.
<chuckles>
That is the psychology.
And అలానే అబౌట్ ఎన్టీఆర్ గారు. సో చాలా ఎర్లీ ఏజ్ లోనే స్టార్ట్ చేశారు ఎన్టీఆర్ గారు కూడా. ఈవెన్ సింహాద్రి చేసినప్పుడు కూడా చాలా young age, but movie powerful hit.
అవును అవును సింహాద్రి, అది సింహాద్రిలో ఆయన కాంబినేషన్ పడలేదు నాకు, ఒక సపరేట్ ట్రాక్లో ఉండింది నా క్యారెక్టరు. తర్వాత యమదొంగలో ఉండింది కాంబినేషన్ ఉండింది. తర్వాత ఇంకా రాఖీలో అయితే అల్టిమేట్, ఎందుకంటే ఆయన చేసి చేయడం, నన్ను తరుముకోవడం, పెట్రోల్ బస్ తగలబెట్టడం, ఇట్లాంటి సంఘటనలు జరిగి ఉన్నాయి కనుక మంచి అనుభవం ఆయనతో. Is nicest person, very sweet person. చెప్పే కన్విన్సింగ్గా ఉంటే he accepts it. Wonderful person.
And N T R గారి డైలాగ్ డెలివరీ గురించి చాలా మంది చెప్తూ
ఏం చెప్తామండి అసలు వాడి చరిత్ర ఎక్కడిది. రామారావు గారికి ఆయన డిటో అని చెప్పాలి. రామారావు గారికి ఎంత కమాండ్ ఉంటుందో డిక్షన్ మీద, ఆ డైలాగ్ డెలివరీ మీద, యాజ్ it ఈజ్గా అంత పవర్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన తెలుగు పరిశ్రమలో జూనియర్ ఎన్టీఆర్ ఒకరే. డైలాగ్ మీద అంత గ్రిప్, అంత మెమరీ, అంత మెమరీ, అంత పవర్ఫుల్ డెలివరీ ఆఫ్ డైలాగ్ అనే దాంట్లో ఇంకా ఆయనకి తిరగలేదు. Wonderful. Is a blessed child. అక్కడ నుంచి తెచ్చుకున్నాడు ఆయన్ని. కొంతమందిని భగవంతుడు తయారు చేసి పంపించేస్తాడు, వాళ్ళేం పెద్దగా కృషి చేసి సంపాదించాల్సిన అవసరం లేదు, అంతే కదా. లైక్ చిరంజీవి గారు, లైక్ మన ఆలీ గారు, వీళ్ళంతా డే అక్కడి నుంచి తయారు తయారై వచ్చారు పై నుంచి.
<laughs> With all talents.
Ali గారు ఉన్నారు, ఆయన ఇంతప్పుడే నేషనల్ మన బెస్ట్ యాక్టర్, ఇంతప్పుడు ఫస్ట్ మూవీతో బెస్ట్ యాక్టర్ ఆయన. ఎవరు నేర్పారు ఆయనకి యాక్టింగ్ అంటే డివైన్ అంతే. అతన్ని ఒక డిజైన్ చేసి పంపించారు. సో అలాగే చిరంజీవి గారు, చిరంజీవి గారు ఇక్కడికి వచ్చి నేర్చుకున్నదంటే ఏముండదు, ఎందుకంటే ఆయన అలా చూస్తే ఏదన్నా కొత్త విషయం అలా నిమిషాల్లో పట్టేస్తారు. Is also divine child, అలా ఉంటారు. ఎన్టీఆర్ కూడా అలాగే. సో ఇప్పుడు మాలాంటి వాళ్ళు అనుకో, సాధన ఏ బి అని దిద్దుకోవాలా, ఏ దిద్ది, బి దిద్ది, సి దిద్ది, ఇంత అవస్థ పడితే కానీ పలక అరిగిపోయి బలపం అరిగిపోయి ఇంత శ్రమ పడితే మనకు వస్తుంది. వాళ్ళకి ఏంటంటే పుట్టుకతో వచ్చేస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.